पत् मणि की n'a fana ko awo awo na le na ko. सोमे कुझु मुन रही हा பக்கமா <tripy> பக்காச்சு <tripy> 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 శ్రీ పద్మావతి దేవి అని సాక్షాత్ ఆ మహావిష్ణువు ధర్మపత్రి అయినటువంటి ఈ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయర్ల వారి ఈరోజు వసంతోత్సవ సందర్భంగా కోయిలాల్వార్ తిరుమంజనం మనర్చబడినది కోలాల్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమాలు మనము ఏదైనా ఒక పండగ వచ్చినప్పుడు ఇంటిని ఏ విధముగా శుద్ధి చేసుకుంటామో అదే విధముగా ఆలయాన్ని విశేషమైనటువంటి ఉత్సవాలు వచ్చినప్పుడు ఆ యొక్క ఆలయాన్ని శుద్ధి చేయడం అనే ఒక ప్రత్యేకతమైనటువంటి విశేషం కావున ఈరోజు ఉదయం అమ్మవారి శుప్రభాతం చేయడంతో నేర్కొని తదుపరి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత గోడలకు అన్నిటికీ కూడా లేపనము అనగా పశువు బుక్కుమ చంద్రము మొదలైన పదహారు లేపనములతో తయారు చేసి ఈ యొక్క లేపనము గోడల కల్పన చేస్తాం ఈ యొక్క శుద్ధి చేసినటువంటి వల్ల ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఈ యొక్క అమ్మవారి ఆలయము సిద్ధిగా ఉండబడు అదేవిధంగా కోయిలాల్బాటు నిరమంజనము సంవత్సరములకు నాలుగు మార్లు చేయబడతాయి మొదటగా ప్రశద్ధమే ముందుగా వచ్చేటువంటి మంగళవారం రోజు మరియు వసంతోత్సవానికి ముందుగా వచ్చే మంగళవారం మరియు పవిత్రోత్సవాలు బ్రహ్మోత్సవాల్లో నాలుగు సంవత్సరములకు నాలుగు మార్లు ఈ యొక్క కోయిలాల్ వాటి నిరమంజనం నిర్వర్తించడం అనవాయితగా వస్తున్నది వెనుక మరియు విశేషంగా ఈ వసంతోత్సవ కార్యక్రమం మూడు రోజులుగా త్రిద సంకల్పంగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడను ముఖ్యంగా ద్వాదశి నాడు అకురార్పనతో ద్వాదశి త్రయోదశి అమరార్పణతో ప్రారంభమై చతుర్దశి నాడు మొట్టమొదటిలో అంటూ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం తోటలో వేయించేసి ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమము వసంత ఋతువులో ఏ విధముగా చెట్టు చదురించును అనే విధముగా అమ్మవారి తోటలో కూడా అమ్మవారి వసంత మంటపంలో అమ్మవారిని వేయించేసి మధ్యాహ్న కాలం నుండి శుక్రవారం అభిషేకములు నడిచి తదుపరి సాయంకాలం ఉంది సాయంకాలం వరకు రాత్రి వరకు అమ్మవారు అక్కడనే ఊరేగింపు చేసి తదుపరి ఊరేగింపు చేయటతో కలగను అక్కడ మరియు రెండో రోజు అమ్మవారు విశేషమైనటువంటి అలంకారముతో ఉదయం స్వర్ణరథముతో ఊరేగింపు జరుగుతుంది రాష్ట్ర రోజు కూడా అదేవిధంగా చేసి పూర్ణాహుతిలో ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్విఘ్నముగా ప్రసాద్ కావులు కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వసంతోత్సవ అమ్మవారి యొక్క వసంతోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కుటుంబ పాలకులు కంటారు ఓం శ్రీ పద్మావతి దేవి